ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఏడు ఎనిమిది అధ్యాయాలు. ఈరోజు మనం పదకొండవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. మొత్తం రెండవ స్కందంలోని పదకొండవ భాగం గురించి తెలుసుకుంటున్నాము. పరీక్షిత్తుకు మునికుమారుడు శాపం ఇవ్వటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఆ మునికి గవిజాతుడు అనే పేరు గల ఒక మహా తేజస్వి తపోనిష్ఠుడైన కొడుకున్నాడు. అతడు అపరిమిత శక్తి సంపన్నుడు. సమీపములో అడవిలో అతను ఆడుకుంటున్నాడు. అతనికి విషయము తెలిసింది. మిత్రులు అతనితోటి, మునికుమార, ఇప్పుడే నీ తండ్రి మెడలో ఎవరో మరణించిన సర్పాన్ని వ్రేలాడదీశారు అని చెప్పారు. మిత్రుల నోటి నుండి ఆ వచనములను విని మునికుమారుడు కోపముతోటి ఊగిపోయాడు. వెంటనే అతడు జలాన్ని చేతి అందుంచుకొని పరీక్షిత్ మహారాజుకు, నా తండ్రి మెడలో మృతసర్పము వేసిన ఆ నరాధముడు నేటి నుండి ఏడవ దినమున రాత్రి తక్షక సర్పము చేత కాటువేయబడును అని శాపమిచ్చాడు. అప్పటికి రాజు పరీక్షిత్తు ఇంటికి చేరాడు. ముని శిష్యుడొకడు రాజు దగ్గరికి వెళ్ళాడు. మునికుమారుడగు గవిజాతుడొసగిన శాపాన్ని అతడు మహారాజుకు చెప్పాడు. బ్రాహ్మణుడు శాపమొసిగాడు అని నిశ్చితమైన సమాచారము రాజుకు తెలిసింది. శాపం ఎప్పటికీ తొలగిపోదు. ఆ విధంగా విచారించి మహారాజుకు పరీక్షిత్తు తన వృద్ధమంత్రులతో చెప్పాడు. బ్రాహ్మణుడు నాకు శాపమిచ్చాడు, నేను అపరాధిని. మంత్రులారా, నేనిప్పుడు ఏమి చెయ్యాలి? ఉపాయము చెప్పండి. మీరీ విషయమును ఆలోచించండి. మృత్యువు అనివార్యము, దానిని ఆపలేము అని వేదపారంగతులకు పండితులు చెప్తారు. అయినప్పటికీ శాస్త్రమునందు చెప్పబడిన ఉపాయములను ఎప్పుడు కూడా జారవిడవరాదని విద్వాంసుల కర్తవ్యముగా బోధిస్తారు. చక్కగా ఆలోచించి తగిన ఉపాయం చేస్తే దుర్లభమైన కార్యము కూడా సిద్ధిస్తుందని యత్నశీలురగు విద్వాంసులెందరో చెప్పారు. మణుల మంత్రముల ఔషధముల ప్రభావములాగా ఉపాయ పరిణామము కూడా నిశ్చితముగా తెలుసుకుంటా ఎంతో కష్టము. మణుల మంత్రముల ఔషధములను సంపూర్ణముగా అభ్యాసము చేస్తే వాటితో కానిదేమీ ఉండదు. ఒకనాడు ఒక ముని భార్యను సర్పము కాటువేసింది. ఆమె మరణించింది. ముని మంత్రప్రభావమున ఆమెను బ్రతికించుకొన్నాడు. తన అర్ధ ఆయువును ఆమెకిచ్చాడు. కాబట్టి వివేకి అయిన పురుషుడు తన తెలివి మీదనే సర్వదా ఆధారపడాలి. మంత్రులారా, ముని యొక్క ఈ ఉదాహరణ మన ఎదుటనే ఉన్నది. పరీక్షించదముగాక.
ప్రయత్నము తప్పక చెయ్యాలి. ప్రయత్నము చేసినప్పటికీ కార్యము ఫలించకపోతే బుధజనులు విధి విధానము ఇట్లే ఉన్నది కాబోలు అని సమాధాన పడతాను. మునులు అడిగారు, మహారాజా మహారాజా తమ ఆయువునందలి సగభాగమునిచ్చి తన ప్రియపత్నిని పునరుజ్జీవితురాలిగా చేసుకొనిన ఆ ముని ఎవరు? మహారాజా, ఆ స్త్రీ ఎట్లా మరణించింది? ఈ ప్రసంగాన్ని దయతో మాకు చెప్పండి అన్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఇలా చెప్తున్నాడు. భృగువునకు పులోమ పేరుతో ప్రసిద్ధి చెందిన సౌందర్యవతి అయిన పత్ని ఉన్నది. ఆ పులోమ గర్భము నుండి చవనుడను ముని ఆవిర్భవించాడు. చవనముని భార్య పేరు సుకన్య. ఆ సుకన్య రాజగు శర్వాతి యొక్క చక్కటి పుత్రిక. సుకన్య గర్భమున శ్రీమంతుడగు ప్రమతి పుత్రరూపమున జన్మించాడు. అతడు ఎంతో ఖ్యాతి వహించిన రాజు. ప్రమతి యొక్క భార్య పేరు ప్రతాపి. ఆమె కూడా ఆయనలాగానే ఆదరణీయురాలు. ప్రతాపి గర్భము నుండి రురుడు అను పేరుగల మునికుమారుడు జన్మించాడు. ఆయన పరమ తేజస్సంపన్నుడు. అదే కాలమున స్థూలకేతుడను పేరుతోటి ప్రసిద్ధుడైన ఒక ముని కూడా ఉన్నాడు. ఆయన ఎంతో తపస్సంపన్నుడు, ధర్మాత్ముడు, సత్యవాది. ఒకనాడు మేనకయను పేరుగల దివ్య పరమసుందరి అయిన అప్సర నదీ తీరానికి వచ్చింది. ఆమె జలమునందు క్రీడిస్తూ ఉన్నది. త్రిలోక సుందరి అయిన ఆ అప్సరకు విశ్వవసుడను ఆ మునికి సమాగమమయ్యింది. ఆమె గర్భవతి అయి వెళ్ళిపోయింది. స్థూలకేతుడను ముని ఆశ్రమ సమీపానికి చేరి మేనక కన్యకను ప్రసవించింది. త్రిలోక సుందరియగు ఆ అనాథ కన్యను నదీ తటమందు చూసి ముని స్థూలకేతుడు ఆమెను తన దగ్గర ఉంచుకున్నాడు. అతడే ఆమెను పెంచి పెద్ద చేశాడు. ముని ఆమెకు ప్రమద్వర అని నామకరణము చేశాడు. సమయానుకూలముగా ఆమెకు యవ్వన దశ ప్రాప్తించింది. ఆమె యందు సకల శుభలక్షణములు సంపన్నమై ఉన్నాయి. మునివరుడగు రురుడు ఆ ప్రమద్వయను పేరుగల కన్యను చూశాడు. ఏడు ఎనిమిది అధ్యాయములు సమాప్తములు. తొమ్మిది పది అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.